నమస్తే, నేను ప్రియా. Welcome to Prajanadi వార్తలు. పలాస నియోజకవర్గంలో సుమారు ఐదు వేల ఆటోలతో వ్యక్తిగతంగా జీవనోపాధి సాగిస్తున్న ఆటో డ్రైవర్లు ఆటో ఫిట్ సర్టిఫికేట్ ప్రతి సంవత్సరం ఆటో యజమాని చేసుకోవాలి అనే ప్రభుత్వ నిబంధన ఉంది. ఇదివరకు పలాసలోని ఆటో ఫిట్ సర్టిఫికేట్స్ మంజూరు చేసేవారు మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్. కానీ ఇప్పుడు కొత్తగా శ్రీకాకుళం ఆర్టీఓ ఆఫీస్లో ఫిట్ సర్టిఫికేట్ కోసం ఆటోలు వెళ్ళాలి అనే నిబంధన తేవడం వల్ల పలాస నియోజకవర్గంలో ఉన్న ఆటో డ్రైవర్లు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది చాలా బాధాకరం. ఎన్ని వేల ఆటోలు హైవేపై శ్రీకాకుళం వరకు వెళ్ళాలి అంటే ఆటో డ్రైవర్కి చాలా ఇబ్బంది. కనుక ఎప్పటిలానే పలాసలో ఉన్న ఎంవీఐ కార్యాలయంలో ఆటో ఫిట్ సర్టిఫికేట్స్ ఇచ్చేలా నిర్ణయం తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాను. దువ్వాడ శ్రీధర్, పలాస నియోజకవర్గం.
లేదు. కానీ ఈరోజు పలాసలో వజ్రపుకొత్తూరు మండలం కానీ, మందస మండలం కానీ, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ కానీ, పలాస మండలంలో కానీ సుమారు ఈ నాలుగైదు ఏరియాలకు సంబంధించినటువంటి ఆటోలు సుమారు ఐదు వేల మంది ఆటోల ద్వారా జీవనోపాధి సాగిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం ఇటీవల ఫిట్ సర్టిఫికెట్ కోసం ఆర్టీఓ ఆఫీస్ శ్రీకాకుళంకి రమ్మని చెప్తుంది, జిల్లా హెడ్ క్వార్టర్స్. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో పలాస నుంచి ఒక ఆటో కార్మికుడు శ్రీకాకుళం వరకు హైవేలో వెళ్ళాలంటే ఆయనకి ఎంత వ్యయ ప్రయాసలు, ఎంత ఇబ్బంది. ఇటువంటి చర్య ఎందుకు తీసుకున్నారు అసలు? ఖచ్చితంగా M V I M V I office motor vehicles inspector ఎందుకు మరి పలాసలో ఉన్నారు? గతంలో ఎక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ ఉంటే అక్కడే ఫిట్ సర్టిఫికేట్ ఇచ్చే ఆచారం గతంలో గతం నుంచి నడుస్తుంది. ఇప్పుడు సడన్గా ఈరోజు పలాసలో ఎంవీఐ మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ ఉన్నా సరే అది పట్టించుకోకుండా శ్రీకాకుళం రమ్మంటున్నారు. ఇది not only Palasa, Ichchapuram నియోజకవర్గం కానీ, టెక్కలి కానీ, పాతపట్నం కానీ, లేకపోతే ఆమదాల వలస కానీ, నరసన్నపేట కానీ, శ్రీకాకుళం కానీ, ఈ ఈ అన్ని కాన్స్టిట్యున్సీ వాళ్ళు రో హైవే మీద ఎక్కి రావాలంటే ఒక నియోజకవర్గంలో ఐదు వేల నుంచి ఆరు వేల ఆటోలు ఉంటే దాదాపు ఒక నలభై యాభై వేల ఆటోల మీద బతుకున్నటువంటి కార్మికులకి ఎంత అన్యాయం ఇది. ప్రభుత్వం స్పందించాలా తక్షణమే దీనిపై? ఎక్కడ ఇదివరలో ఉన్నట్టే ఎక్కడ ఆటోలు అక్కడే ఫిట్ సర్టిఫికేట్ తీసుకునే విధానం కల్పించాలని, ఆటో కార్మికులకి న్యాయం చేయాలని. ఇది చాలా బాధాకర విషయం అని. ఒక ఆటో హైవే మీద వెళ్తే ఎంత ఇబ్బందికి గురవుతుంది. హైవే ఎందుకోసం ఉంది? ప్రజలు తిరగడానికి, రవాణా సౌకర్యాల కోసం. కానీ ఈ ఆటోలన్నీ హైవే మీద శ్రీకాకుళం వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది, ఏం జరగబోతుంది, ఏం చేయబోతున్నారు? దయచేసి ఆటో సోదరులకి ఇబ్బంది కలిగించకుండా, ఇదేదో నేను రాజకీయంగా మాట్లాడుతున్న మాట కాదు, ఖచ్చితంగా నాకు బాధ అనిపించింది ఈ విషయాలని విన్నాను. నాకు ఆటో కార్మికులు చాలామంది నా దగ్గరకు వచ్చి చెప్పారు ఈ విషయం జరుగుతుంది సార్ అనేసి. దీని మీద మంచి హృదయంతో ప్రభుత్వం ముందుకొచ్చి పూర్వంలాగే ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంవీఐ ఇన్స్పెక్టర్ ఉంటే ఆ నియోజకవర్గంలో ఫిట్ సర్టిఫికేట్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అట్లా చేయలేని పక్షంలో మరి మేము ఆటో కార్మికులు జరిగిన నష్టాన్ని రోడ్డుపై ఎక్కాల్సి వస్తుంది. ఖచ్చితంగా దీనిపై ఆటో కార్మిక సోదరులందరికీ నా వంతుగా వాళ్ళందరి తరపున నేను పోరాటం చేస్తాను. వాళ్ళు ఎప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా ముందుండి పోరాటం చేస్తాను. మీ సమస్య పరిష్కారం అయినంత వరకు మీ ముందు నిలబడతానని కోరుకుంటున్నాను. ఈ ఈ నా విజ్ఞప్తిని ప్రభుత్వం విన్నపంగా తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మీ దువ్వాడ శ్రీధర్, పలాస.